వ్లాదిమిర్ పుతిన్ అయితే చైనాలో ఒక మీడియా సంస్థతో మాట్లాడుతూ ట్రంప్కి అయితే ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. అంటే వేరే దేశాల గురించి మాట్లాడేటప్పుడు, భాగస్వాములతో మాట్లాడేటప్పుడు ఎలా పడితే అలా మాట్లాడడం సరైన పద్ధతి కాదంటూ గట్టిగానే ఇచ్చాడు. భారత్ చైనాపై సుంకాలతో విరుచుకుపడడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. దాన్ని కూడా అమెరికా మార్చుకోవాలి. మా దగ్గర చమురు కొంటుందనే ఉద్దేశంతో భారత్పై సుంకాలు విధించిన అవి ఏ రకమైనటువంటి సుంకాలో అందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. మూడు వందల కోట్ల జనాభా కలిగినటువంటి భారత్ చైనాల్ని ఆర్థికంగా అణచవేయడానికి ఇంకొక మార్గం లేక ఆర్థికంగా అణచవేస్తున్నాడు ట్రంప్ తప్ప మరొక మార్గం ఏం కాదు. ఆయా దేశాలకి అంటే చైనాకి భారత్కి సపరేట్గా రాజకీయ వ్యవస్థలు ఉన్నాయి, ఆర్థిక వ్యవస్థలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. వాటిని గౌరవించుకుంటూ ముందుకు వెళ్తున్నాయి. అలాంటి దేశాలని ఆర్థికంగా క్లిష్టతరంలోకి నెట్టేయడం వల్ల ఆయా దేశాధినేతలు క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్తారు. ఎవరు బలహీనపడినా సరే ఆ నాయకుడి జీవితం ముగిసిపోతుంది. అలాంటి పరిస్థితి ఈరోజు ట్రంప్ తీసుకొస్తున్నాడు. కానీ ఇలాంటివి ఎక్కువ రోజులు ఉండవు, చాలా తక్కువ రోజులే ఉంటాయి. త్వరలోనే ఈ సమస్యలన్నీ ముగిసిపోయే అవకాశం ఉందంటూ పుతిన్ అయితే ట్రంప్కి వార్నింగ్ ఇస్తూ భారత్ చైనాకి సపోర్ట్ చేశారు.